వరంగల్లో జరిగే గులాబీ పార్టీ సిల్వర్ జూబ్లీ సభపై KCR స్పెషల్ ఫోకస్ పెట్టారా? కానీ విని ఎరగని రీతిలో నిర్వహించేందుకు రెడీ అవుతున్నారా? వరంగల్ సభపై ఆ జిల్లా నేతలకు కీలక ఆదేశాలు ఇచ్చారా? అసలు వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభపై KCR ఆలోచన ఏంటి?
బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభ కోసం ప్రజలు ఆతృతతో ఎదురుచూస్తున్నారన్నారు ఆ పార్టీ అధినేత KCR. బీఆర్ఎస్ బహిరంగ సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తారని చెప్పారు. ఎర్రవెల్లి నివాసంలో ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ నేతలతో సమావేశమైన KCR ఈ నెల ఇరవై ఏడున జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ సభకు సంబంధించి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. రేపు ఒంటి గంటకు ఎల్కతుర్తిలో బహిరంగ సభ స్థలానికి భూమి పూజ చేయనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై KCR విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పాలన వింతగా ఉందని కామెంట్స్ చేశారు. మార్పు కోరుకున్న రైతుల కళ్లలో కన్నీళ్లే మిగిలాయి అన్నారు. రైతులకు ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని చెప్పారు. ప్రభుత్వ చర్యలతో రైతులు, వివిధ వర్గాల ప్రజలు మనోధైర్యం కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజానీకానికి మనోధైర్యం ఇచ్చేలా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభ ఉండాలి అన్నారు. బీఆర్ఎస్ సభకొచ్చే జనానికి అనుగుణంగా విస్తృత ఏర్పాట్లు చేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. మరోవైపు వరంగల్ బహిరంగ సభ తర్వాత గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీలు వేసి ఆ తర్వాత శిక్షణ తరగతులు నిర్వహిస్తామని KCR ప్రకటించారు.